మరి ప్రార్థన చేసుకున్నాను, దేవుని సన్నిధిలో మరి మొరపెట్టాను. మరి నేనైతే మర్చిపోయానండి ఆ ప్రార్థన నిజంగా. మరి ఆ రోజు సభల్లో కానుకేయడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవండి. ఆ రోజు మంచి పట్టు చీర కట్టుకుని వచ్చాను, అంత చివరిన కూర్చున్నాను, అన్నీ ఉన్నాయి కానీ నా బ్యాగ్లో ఒక్క రూపాయి కూడా లేదు. ఉంటే 2 రూపాయలు ఉన్నట్టున్నాయి. ఆ 2 రూపాయలు తీసివేసినప్పుడు సిగ్గు అనిపించింది. ఎందుకంటే కానుకల బ్యాగ్లో కాసు వేస్తే సౌండ్ వస్తుంది కదండి. VIP గ్యాలరీలో కూర్చున్నాను. మరి చాలా ఏడ్చాను, ప్రభా నా దగ్గర చందా వేయడానికి కూడా డబ్బులు లేవు అని నేను దేవుని సన్నిధిలో చాలా ఏడ్చి ప్రార్థన చేసుకున్నాను. మరి నేనైతే మర్చిపోయాను. 2016 సంవత్సరంలో దేవుడు నాకు భర్త గారు ఉదయాన్నే మొహం కడుక్కుంటూ నా దగ్గరకు వచ్చి నాకు దేవుడు ఒక దర్శనం ఇచ్చాడమ్మా. ఏంటండి అని నేను అడిగినప్పుడు, నేను దేవుడు నువ్వు నీ ద్వారాగా పెద్ద పెద్ద సభలు జరిగిస్తాను, నువ్వు సభలు పెట్టు, క్రూసైడ్స్ పెట్టు అని దేవుడు నాతో మాట్లాడాడమ్మా అని మరి నా భర్త గారు చెప్పారు. మరి నేను చెప్పినప్పుడు ఈ విషయాలన్నీ నేను మర్చిపోయానండి 2016లో. మరి మర్చిపోయి నేను నవ్వాను. సారమ్మ ఎలాగైతే నవ్విందో అలాగా ఊరుకోండి, పిల్లలకి ఫీజులు కట్టడానికే మన దగ్గర డబ్బులు సరిగా ఉండట్లేదు, కారు ఈఎంఐ కట్టుకోవాలి, ఇంటికి ఈఎంఐ కట్టుకోవాలి, ఇవన్నీ కట్టుకోవాలి, సభలు పెడతారు, సభలంటే ఏమైనా చిన్న సంగత అని అన్నానండి. అది అని మర్చిపోయాము. నెల తిరగకుండా మరి మా ఛానల్లో ఒక దైవజనురాలు మాట్లాడేది. ఆమె ప్రతి నెల వచ్చి ఉపవాసముతో 4 నెలకు సరిపడా 4 మెసేజ్లు మాట్లాడి వెళ్ళేది. మాట్లాడేసి 4 మెసేజ్లు కూడా ఆవిడ మాట్లాడిన తరువాత మేడం గారు సార్ గారు ఉన్నారండి, మీతో మాట్లాడాలని వచ్చిందండి. వెనకాలే మా గృహము, ఎదురే మా ఆఫీసు. మరి మా ఇంటిలోనికి వచ్చింది. నా భర్త గారిని నన్ను పిలిచింది. ఆమె ఒకటే అన్నది, దేవుడు, నేను దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నానండి, దేవుడు నాకు ఒక దర్శనం ఇచ్చాడు. రాకోరాజు గారు పెద్ద పెద్ద సభలు, చాలా గంభీరమైన సభలు దేవుడు వారి ద్వారాగా పెట్టించినట్టు, ఆయన స్టేజ్ మీద నిలబడి మాట్లాడలేదు కానీ ఆ గ్రౌండ్లో ఇటు అటు ఇటు అటు తిరుగుతున్నట్టు దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు అని ఆ దైవజనురాలు నాకు చెప్పినప్పుడు నాకు నిజంగా నాకు చర్మం రోమాలు ఇలా లెక్కబుచ్చుకుని నాకు ఎంతో దేవునిలో భయం వేసింది అనమాట. నా యొక్క దేవుని ఆత్మ నాలోకి వచ్చినప్పుడు చాలా భయపడ్డాను. వెంటనే ఆమె వెళ్ళిన వెంటనే మోకరించి, ప్రభా నన్ను క్షమించు, ఇది నీ దర్శనము, నా భర్తకి ఇచ్చావు, నేను చాలా చిన్నగా చూశాను ప్రభా, నీ చిత్తమైతే నా భర్త ద్వారా సభలు మరి పెట్టాలని ఆశపడుతున్నాడు, దేవుడు నీ చిత్తాన్ని జరిగించని 2016 నుంచి కూడా నేను ఉపవాసం ఉండి ప్రతి సంవత్సరము ప్రార్థన చేసేదానండి. మరి అలా ప్రార్థించిన రీతిగా మరి మాకు ఎంత భయంకరమైన స్థితి అంటే మాకు సరైన తిండి లేదు, సరైన ఏమీ లేవు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న మమ్మల్ని కేవలం రెండే రెండు సంవత్సరాలండి, 2017, 2018, 2018 నవంబర్ మాసంలో అద్భుతంగా మరి అనిల్ కుమార్ గారి ద్వారా సభలు పెట్టడానికి దేవుడు కృప చూపించారండి. మరి అనిల్ కుమార్ గారితో డేట్స్ తీసుకోవడానికి నా భర్త హైదరాబాద్ వెళ్ళారు, ఆయన డేట్స్ ఇచ్చారు. మరి నా